అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది వైసీపీ నాయకులు ఎస్పీ గారిని కలిసి మీడియా ముఖంగా మాట్లాడుతూ ఏదో తాడిపత్రి జరిగిన దాడులను మేము ఖండిస్తున్నాం అంటున్నారు. అయ్యా, ఈ ఐదేళ్లలో జరిగిన దాడుల విషయంలో యానాబుద్దైనా మీరు ఖండించారా? ఈ ఐదేళ్లలో మీకు దాడులు ఏ రోజు మీకు గుర్తుకు రాలేదా? ఇక కలిసిన నాయకుల్లో చూసుకున్నట్లయితే అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు, అన్న మీ తండ్రి గారు ఎంపీగా పనిచేశారు, మీరు కూడా పలుమార్లు ఎంపీగా పనిచేశారు. ఏ రోజైనా మీ గట్టు మీదకి ఎవరైనా వచ్చారన్నా? వచ్చుంటే మీకు ఆ బాధ తెలిసేది. కానీ ఇక నుంచి తెలుగుదేశం కార్యకర్తలు నీ గట్టు మీదకి వస్తారు, వస్తాం. ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన రంగయ్య, రంగయ్య అన్న గారు, సార్ మీరు గతంలో పీడీగా చేశారు, మృదు స్వభావి, మీరు ఏ రోజైనా ఒక జోలికైనా వెళ్ళారా? వెళ్ళింటే మీకు ఆ బాధ తెలిసే సార్. మీరు కూడా ఎవరన్నా ఒక ఇళ్ళపై వెళ్ళింటే ఆ బాధ మీకు తెలిసేది. ఇంకా శంకరనారాయణ అన్నా, మొన్న ఏదో పిఆర్పిలో మనం ఉన్నావు, ఆడేదో తిప్పలు పడి ఏదో నీ టైం బాగుందో నీ అదృష్టం బాగుందో ఏదో టికెట్ తెచ్చుకొని వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయినావు. అన్న, నీ ఇంటి మీదకి ఎవరన్నా కానీ వచ్చింటే నీకు ఆ బాధ తెలిసేదన్న. నీకెవరు రాక నీకు ఆ బాధ తెలియక నువ్వు మాట్లాడుతున్నావు. ఇక నుంచి నిన్ను కూడా తెలుగుదేశం కార్యకర్తలు నీపై కూడా నీ ఇంటిపైకి వస్తారు, ఆ బాధ ఏదో నీకు చూపిస్తారు. ఇంకో అన్నగారు ఎమ్మెల్సీ శివరామిరెడ్డి అన్నగారు, అన్న సార్ మీ తండ్రి గారు బాగా హుందామైన వ్యక్తి, అనేదో బుర్రను మీసాలు ఉంటాయి, మీ అన్నదమ్ములు ఇంకా బాగా ఒక రాజకీయంలో స్థిరత్వం ఉన్న వ్యక్తులు, మీరందరూ బాగా ఐక్యతగా ఉంటారు. కానీ అన్న మీరు ఏ రోజు ఒక్క జోలికి పోలేదు అన్న. మీ జోలికి ఎవరన్నా వచ్చింటే అన్నా మీకు ఆ బాధ తెలిసేదన్నా. మా మా బాధ లేదో మీకు ఆ బాధ తెలిసేది. మీ ఇళ్ళ కాడికి ఎవరన్నా వచ్చింటే ఆ బాధ తెలిసేది. ఇంకా విడ్డూరం ఏంటంటే ఈ అవినీతి పంది పెద్దారెడ్డి అనే అవినీతి పంది ఈ ఈయన కూడా మాట్లాడుతున్నాడంటే ఖండిస్తున్నాం దాడులు అంటే, మరి ఈ ఐదేళ్ళు చేసేది ఏందయ్యా నువ్వు? ఏ ఈ ఐదేళ్ళు చేసేది ఏంది నువ్వు? ఐదేళ్ళు నువ్వు చేసే దాడులు కరెక్టా? మా కార్యకర్తల అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టినా కరెక్టా? ఎంతమంది కార్యకర్తలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్యకర్తలు ఎంతమందిని జైల్లో పెట్టావు కరెక్టా? చెప్పయ్యా నువ్వు. ఈరోజు ఏదో నీ దాడి కనుక ఖండిస్తున్నా అంటున్నావు, ఎంతమందిని జైల్లో పెట్టావు?
టౌన్లో ముప్పై ఆరు వార్డులు చూసుకుంటే పెద్దపప్పూరు, యాడికి, పెద్దవడుగూరు, తాడిపత్రి మండలంలో ఎంతమంది నీ బాధితులు ఉన్నారు, నీ వల్ల నష్టపోయిన వ్యక్తులు ఉన్నారు, ఒక్కసారి ఆలోచన చేసుకో. ఈ ఐదు సంవత్సరాల క్రితం మర్చిపోయినావా? అక్రమంగా కేసులు బనాయిస్తే మేము లోపల పోతే మా కుటుంబాల్లో ఉన్న మా పిల్లలు కానీ, మా తల్లిదండ్రులు కానీ, మా భార్య బిడ్డలు కానీ వాళ్ళు ఏడ్చి ఏడ్చి ఆ గోడుని కొట్టుకుంటారు. గుర్తుపెట్టుకో. నీకు సపోర్ట్ చేస్తున్నాడు అన్న మీకు ఇతనికి, ఈ అవినీతి పందికి, పెద్దారెడ్డికి మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఈ పెద్దారెడ్డి అవినీతి పంది పూ బురద పూసుకొని, తాడిపత్రులు అవినీతి బురద పూసుకొని వచ్చి మీ మధ్య తిరుగుతున్నాడు. ఆ బురద కనుక మీకు తగులుతుందన్నా. మీరు ఇంకా స్వేచ్ఛగా మీ మీ నియోజకవర్గం తిరుగుతున్నారంటే మీరు ప్రజలకి ఏమి చేయకపోయినా వాళ్ళ జోలికి పోలేదు కాబట్టే ఇంకా మీరు మీ నియోజకవర్గాల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నారు. కానీ ఈ ఈ అవినీతి పందిని ఎంటేసుకొని తిరిగి సపోర్ట్ మద్దతుగా చేశారంటే మీ మీ నియోజకవర్గంలో ప్రజలు తిరగబడతారన్నా, ఖచ్చితంగా తిరగబడతారు. ఏ విధంగా అయితే తాడిపత్రి ప్రజలు పెద్దారెడ్డిపై తిరగబట్టి తిరగబడి రాకుండా అడ్డుకుంటున్నారో అలా దుస్థితి ఈ అవినీతి పందిని ఎంటేసుకొని తిరిగితే మీకు కూడా వస్తుంది అన్నా. జాగ్రత్త, జర భద్రం ఈ అవినీతి పందితో.